హాయ్ అండి అందరికీ, welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ పండగ బాగా జరుపుకొని మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మిద్దె పైకి అయితే వచ్చేసానండి మల్లి చెట్టుకు ఆకు తీయడానికైతే. ఇదిగో ఇంకా స్టార్ట్ చేసేసాను, మల్లి చెట్టుకైతే ఆకు తీసేస్తున్నాను. అదేంటి మస్తాన్బి ఇంకా అప్పుడే ఆకు తీసేస్తున్నావా, ఇంకా ఉన్నది కదా అంటారేమో. ఇంకా నేనేం చేయనండి, చెత్త అయితే ఎక్కువ రాలుతుంది, మునగ చెత్త, ఈ ఆకు, మళ్ళీ ఆకు అంతా అయితే. ఇంకా వారం వారము ఇలా మిద్దంతా క్లీన్ చేసి బట్టలంటా ఇలా అన్ని పనులు చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఆకు అయితే తీసేస్తున్నాను చూడండి. ఇంక సర్లే ఇగుర్లు వస్తుంది, మళ్ళీ కావాలంటే తీసేద్దాము, మళ్ళీ ఆ తర్వాత మొగ్గు వస్తుందేమో అన్నట్లుగా అయితే. కానీ బాగా మొగ్గ రావాలంటే ఈ విధంగా మల్లి చెట్టుకు ఫుల్ మొగ్గ పట్టాలంటే ఈ విధంగా కొడువులతో అయితే తీగలు తీగలు కోసేసేయాలండి. కోసేసి ఆ తర్వాత ఆకు తప్పి ఉంటుంది, ఆ ఆకంతా తీసేయాలి. చూడండి ఇప్పుడంతా నేను కోసేసాను. ఈ విధంగా అయితే కొడువులతో కొమ్మలు కొమ్మలు కోసేసి మళ్ళీ మిగతాదంతా చేత్తో ఇలా లాగేస్తే ఆకంతా మొగ్గ పట్టకుండా వస్తుంది. పోయినసారి అయితే నేను అంటే కాకపోతే నేనైతే ఇప్పుడు జనవరిలోనే తీసేస్తున్నా కదా, మీరైతే ఫిబ్రవరి లాస్ట్లో తీయండి, మార్చ్ ఫస్ట్లో కానీ ఫిబ్రవరి లాస్ట్లో కానీ ఫుల్ మగ్గు వస్తుంది. ఇంకా నేను చెత్త పడుతుంది అనేసి అయితే తీసేసాను. ఈ విధంగా ఫస్ట్ కొడవలతో కోసేసి ఆ తర్వాత ఉన్నదంతా చేత్తో తీయండి, చాలా మంచిగా మొగ్గ పడుతుంది. అలాగే ఆకు తీసేసిన ఒక పది రోజుల దాకా చెట్టుకు నీళ్ళు వేయకండి. మళ్ళీ చెట్టుకి ఆకు తీసిన తర్వాత నీళ్ళు పోయకండి. నీళ్ళు పోస్తే ఆకు పెరిగిపోతుంది. నీళ్ళు పోయకంటే కన్నా మొగ్గ బాగా వస్తుంది. ఇంకా అలా చేయండి. ఎవరైనా తెలియని వారు చెప్తున్నాను, మళ్ళీ మాకు తెలుసు నువ్వేంది చెప్పేది అనుకోకండి. ఇంకొచ్చేసి ఏం చేద్దాం, ఇంక ఈ మిద్దంతా తీయడం అయితే అయిపోయింది కదా, ఈ మిద్దంతా క్లీన్ చేయాలి నేను. అందరికీ హాలిడేస్ వస్తే బాగా హాలిడేస్లలో ఊర్లకు వెళ్ళి ఎంజాయ్ చేస్తారనమాట. నేనైతే ఇలా అయితే ఏదో ఒకటి శుభ్రమైతే చేస్తున్నాను మిద్దె పైన అంతా అయితే. ఇంకా సాయంత్రం కదా, సూర్యుడు చూసారా ఎంత బాగున్నారో. ఇంక ఇప్పుడు ఇదైతే తీయడం అయితే చెట్టు కాకంతా అయిపోయింది. ఇదంతా ఒక చోటికి తోసేయాలి. అలాగే మిద్దంతా తోసుకొని వచ్చేస్తాను అనమాట. యాకంతా తాలూకు తోసేసి దగ్గు జలుబులు చేసి వాయిస్ ఇవ్వడానికి కూడా ఎంతో కష్టంగా ఉందండి. గొంతు అయితే ఆరిపోతుంది మాట్లాడుతుంటే.
ఇంకా ముందున్న వాళ్ళైతే పొయ్యి పెట్టి కట్టెలు పొయ్యి ఇదంతా ఆడ చూసినా దుంకలు దుంకలు అయిపోయింది, పాచి కట్టిపోయింది అనమాట ఈ వర్షాలకు మిద్దంతా. తోసినా కానీ తోసినట్లు ఉండదు ఇంకా, కానీ అలా అని చెప్పి వదిలేయలేం కదా, తోయాలి కదా. ఇంక ఇదంతా తోహేస్తున్నాను నేనైతే. వీడియో చూడండి, కొంచెం వీడియోలు చూసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైకులు కామెంట్లు అయితే అస్సలు రావట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడైతే చేపలు క్లీన్ చేసా కదా, అది కానీ అంతా చెత్త ఎత్తేసాను కొంచెం టక్కుకి. ఇంకా తోయడము అంతా అయిపోయింది. చేతులు చూడండి ఎలా గీకపోయాయో, చలికైతే అబ్బబ్బా మంట వచ్చేస్తున్నాయి. ఇంక ఇవైతే ఇప్పుడు ఇక్కడే కుళాయి దగ్గర అయితే చేతులు అయితే కడిగేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే చెట్లకు కానీ నీళ్ళు వేయాలి. పైన చూడండి గాలిపటం ఏదో ఆకాశంలో పాము వెళుతున్నట్లుంది కదా, ఎంత పొడవు ఉందో ఏమో, ఎంత పైకి ఎగిరిందో. ఇంక ఈ చెట్లకైతే నీళ్ళు అయితే వేసేస్తున్నాను. చెట్లకు నీళ్ళు వేసేసి కొన్ని పూలు అయితే ఉన్నాయి, అవి కోసేయాలండి. ఇంకా పూలు అయితే కోసేస్తున్నాను. ఈ చెట్టు ఏందో చెట్టు నిండుకు పూలు ఉన్నట్లు ఉంటాయి కానీ ఉండవు. ఇంక సర్లేండి, ఇంకా అదంతా చెత్త అంతా ఒక రోజు అయితే ఎత్తాలి. ఇంకా ఆకు చెట్టు చెట్టు చెట్టుకైతే ఆకు తీయడం అయిపోయింది. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాలిడేస్లో పండగ ఎలా జరిగింది, హాలిడేస్ ఎలా జరుపుకున్నారు, ఏంటి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నదంతా కామెంట్ చేయండి. సరే అండి, బాయ్ అండి. మరొక మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.